Hi friends, welcome to our channel. Ananda జ్యోతిని నిలదీస్తూ ఉంటుంది. నిజం చెప్పు, నువ్వే చెప్పావా ఇలాంటి పనులు, లేకపోతే నీకు ఎవరైనా ఇలా చెప్పమని చెప్పారా అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకెవరు ఏమీ చెప్పలేదు, నేనేమీ చేయలేదమ్మా, అయినా మీ విషయాలు నాకెందుకమ్మా అని చెప్పి అనటంతో ఇక ఆనందకి కోపం వచ్చి చెంప చెల్లుమనిపిస్తుంది. ఇక జ్యోతి భయపడుతూ ఉంటుంది. అత్తయ్యగారు తనని వదిలేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. శరణ్య నీకేం తెలియదు, నువ్వు మాట్లాడుకో శరణ్య అంటూ జ్యోతిని ఇక బెదిరించి అడుగుతూ ఉంటుంది. నిజం చెప్పు, ఇది నీకు పుట్టిన బుద్ధేనా, లేకపోతే నీకు ఎవరైనా ఇలా చెయ్యమని చెప్పారా అని నిలదీయటంతో ఇక జ్యోతికి భయమేసి ఆనందకి నిజం చెప్పేస్తూ ఉంటుంది. అంటే ఇది నేను నా అంతటి చేయలేదమ్మా, అనన్యమ్మ ఇలా చెప్పమని చెప్పారు, అందుకనే శరణ్యమ్మ గారితో ఇలా చెప్పాను, నా తప్పేమీ లేదమ్మా అని అనటంతో ఇక శరణ్య కూడా నిజం తెలుసుకుంటుంది, అనన్య ఇదంతా చేసిందని. ఇకప్పుడు ఆనంద అడుగుతూ ఉంటుంది, చూసావా శరణ్య, ఇదంతా మీ అక్క అనన్య ఆడిచిన నాటకం, ఇప్పటికైనా తన గురించి నీకు మొత్తం అర్థమైందా అని అనటంతో ఇకప్పుడు ఇంట్లో అందరినీ కూడా బయటికి పిలుస్తూ ఉంటుంది ఆనంద. నేను చెప్పమన్న నిజం ఇప్పుడు అందరికీ వచ్చి నువ్వు చెప్పు అని జ్యోతిని కూడా లాక్కు వెళ్ళి అందరి ముందు నుంచో పెడుతూ ఉంటుంది. అనన్య అంటూ గట్టిగా ఆనంద అరుస్తూ ఉంటుంది. ఇక బయటికి వచ్చేటప్పటికి ఏమైంది ఈమెకి, ఇలా అరుస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏమైంది అని లీలావతి కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ రోజు దర్శన్కి మత్తు మందు పెట్టింది శరణ్యనే అని నువ్వు అన్నావు కదక్క, దాంట్లో ఉన్న నిజమేంటో ఇప్పుడు నువ్వే తెలుసుకో జ్యోతి, చెప్పు. ఆ రోజు జ్యోతియే సలహా ఇచ్చింది శరణ్యకి ఇలాగా మందు పెట్టమని చెప్పి దర్శన్ని దగ్గర చేసుకోవటానికి. జ్యోతి చెప్పు నిజమేంటో, నీతో ఇదంతా చేయించింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అనన్య భయపడుతూ ఉంటుంది, చెప్పకు అని సైగ చేస్తూ ఉంటుంది. ఇకప్పుడు జ్యోతి నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఆ రోజు అనన్యమ్మే నాతో ఈ పని చెయ్యమని చెప్పారు, అందుకని నేను శరణ్యమ్మతో ఇలా చెప్పాను, మందు కలిపి పెడితే దర్శన్ బాబు నీకు దగ్గర అవుతాడని చెప్పి అని అనటంతో ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూసావా అక్క, అనన్య నీ కోడలు ఎంత పని చేసిందో, క్షమించరాని తప్పు చేసింది, ఆ రోజు దర్శన్కి ఏమైనా అయ్యి ఉంటే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు రాజేశ్వరరావు కూడా అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు ఇలాంటి పనులు చేస్తావని అస్సలు అనుకోలేదు, క్షమించరాని తప్పు చేసావు కదమ్మా నువ్వు అని అనటంతో నాకేం తెలీదు, నేనేం చేయలేదని అనన్య చెబుతూ ఉంటుంది. ఇంకా నువ్వు అబద్ధాలు చెప్తున్నావా, జ్యోతి ఏం జరిగిందో మొత్తం చెప్పేసింది కదా, అయినా సరే నువ్వు నిజం ఒప్పుకోవా అని నిలదీస్తూ ఉంటుంది. నిజంగానే అనన్యమ్మే చెప్పారమ్మా అంటూ చెబుతూ ఉంటుంది జ్యోతి. శరణ్య ఇక మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఆనంద మాత్రం అనన్య మీద చాలా కోపంగా ఉంటుంది. నువ్వు అందుకనే ఇంట్లో ఉండకూడదు, నువ్వు చాలా తప్పులే చేస్తున్నావు, శరణ్య కాపురంలో నిప్పులు పోయాలని చూస్తున్నావు కదూ, దర్శన్ ప్రాణాలు తీయాలని చూసావు, నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అంటూ అనన్య మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇక లీలావతి అయితే ఆనంద ఆగు ఆనంద, అంత కోప్పడకు అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. శరణ్య మాత్రం మౌనంగా నుంచొని పోతుంది. తన బట్టలు సర్ది సూట్ కేసు కూడా తీసుకొని వస్తుంది శరణ్య. ఇక ఆనందకి కోపం తట్టుకోలేకపోతుంది. అనన్య మెడ పట్టుకొని అలా బయటికి గెంటేస్తూ ఉంటుంది. ఇక కాంచన కూడా అడ్డుపడుతూ ఉంటుంది. కానీ ఆనంద ఎవ్వరి మాట వినదు. అలా అనన్యని బయటికి లాక్కు వెళ్ళి గుమ్మం బయట తోసేస్తుంది. ఇక అనన్య అలా పడిపోతూ ఉంటుంది. నువ్వు ఇంకా ఇంట్లో ఉండటానికి వీల్లేదని గెంటేస్తూ ఉంటుంది.